జరగనున్న సార్వత్రిక ఎన్నికలను ఎవరూ లైట్ గా తీసుకోవద్దని ఉదయగిరి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ టీడీపీ శ్రేణులకు సూచించారు. కొండాపురం మండలం పార్లపల్లిలో శుక్రవారం జరిగిన ఆత్మీయ సమావేశంలో కాకర్ల మాట్లాడారు. రాష్ట్రంలో ఒక బలవంతమైన ప్రత్యర్థితో పోరాడుతున్నామని గుర్తుంచుకోవాలన్నారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే ఆయన ముందు రెండు సంవత్సరాలు అప్పులే కానొస్తాయని తెలిపారు. రాష్ట్రంలో ఈ ఇబ్బందిని అధిగమించేందుకే కేంద్రంలోని బీజేపీతో పెట్టుకున్నట్లు చెప్పారు. నాయకత్వ సంపదను అందించిన మన నియోజకవర్గం ఉదయగిరి అన్నారు. పార్టీలో చాలా మంది సీనియర్లు ఉన్నారని, పార్టీ విజయానికి కృషి చేయాలని కోరారు.
అవసరం ఉంది. బయటికి వెళ్ళి కొంతమందికి చెప్పి ఓట్లు వైసీపీ ఓట్లు మారాల్సిన అవసరం ఉంది. ఎలక్షన్ని దయచేసి లైట్గా తీసుకోమాకండి. అందరూ కూడా మనం సీరియస్గా ఎలక్షన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మనం పోరాడేది ఇరవై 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 పంతొమ్మిది కంటే ఇరవై ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి బలవంతుడు. మీరు దయచేసి అది మర్చిపోమాకండి. డెఫినెట్గా బలవంతుడు అతను. అతనితో పోరాడుతున్నాం. మనకు మన అదృష్టం బాగుండి బీజేపీతో అలయన్స్ రావడం, పవన్ కళ్యాణ్ గారు మనకు అండగా ఉండడం, మూడు పార్టీల కలయికతోటే మనం ముందుకు పోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే రేపు పొద్దున బాబు గారు ముఖ్యమంత్రి అయ్యాక ఆయన ముందు కనపడేది మొత్తం అప్పులే. ఆయన మళ్ళా దాన్ని సెటిల్ చేసి చేసేసరికి రెండేళ్లన్నా పడుతుంది. దానికి బీజేపీతోటే ముందుకెళ్తే మన రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుంది అని చెప్పి అదొక్కటే ఆలోచన చేశారు ఆయన. ఆయనకి ఈ వయసులో అవసరం ఏముందో చెప్పండి, ఇంతంత కష్టం. దాదాపుగా ఒకసారి రెండు మూడు సార్లు మాకు అడ్రస్ చేస్తూ చెప్పారు ఆయన. తొమ్మిది ఎలక్షన్లు చేశారు బాబు గారు. ఈ ఎలక్షన్లో కష్టపడినంతగా లాస్ట్ ఎనిమిది ఎలక్షన్లు ఎప్పుడు కష్టపడలేదు ఆయన. పగలు రాత్రి కష్టపడుతున్నారు. ఎన్నో సర్వే రిపోర్ట్లు, క్యాండిడేట్ సెలక్షన్స్ కోసం ఎంత కష్టపడ్డారో నాకు తెలుసు. కొన్ని కొన్ని మీటింగ్స్లో రెండు మూడు గంటల దాకా రెండు మూడు గంటలు నిద్రపోయి కూడా సార్ ఆ రకంగా కష్టపడడం జరిగింది. లోకేష్ బాబు గారు కానీ మిగతా నాయకులు కానీ. దయచేసి వాళ్ళ కష్టం వృధా కాకుండా మనం అందరం కూడా సమైక్యంగా ఉండి కొండాపురం మండలంలో వారు చెప్పిన మెజార్టీ నాకు ఆ నెంబర్లు పూర్తిగా తెలియదు. వాళ్ళు మీరు ఎంత మెజార్టీ చెప్పారనేది ఐదు వేల అంతమంది నాకు తెలుసు కొన్ని నెంబర్లు, నేను అవి చెప్పను. కానీ అందరం కూడా కష్టపడి పనిచేసి మంచి మెజార్టీతో ముందుకెళ్తే కొన్ని మండలాల్లో మనకు నెగిటివ్ ఏడన్నా వచ్చినా కూడా బ్యాలెన్స్ అవుతుంది. అదొకటి ఆలోచన చేయండి. అలాగే మీకు ఏ ఇబ్బంది ఉన్నా కూడా యూనిట్ ఇన్ఛార్జీలు అవ్వచ్చు, బూత్ ఇన్ఛార్జీలు అవ్వచ్చు, క్లస్టర్ ఇన్ఛార్జీలు అవ్వచ్చు, వెంకటాద్రి గారు చెప్పినట్టుగా మనకున్న వాళ్ళందరూ కూడా మనం ఈ రోజున పార్టీ కార్యక్రమాలు వేరు, ఈ రోజున ఎలక్షన్ చేసుకోవడం వేరు. ఎలక్షన్ చేసుకోవడం మొదలుపెట్టిన తర్వాత మనం బూత్ లెవెల్లోకి వెళ్లాల్సిన అవసరం ఉంది. ప్రతి బూత్ని ప్రతి బూత్ లిస్టు ముందేసుకొని దాంట్లో ఏం జరుగుతూ ఉంది, ఆ లిస్టు పరిస్థితి ఏంటి, రెండు రెండు వేల పంతొమ్మిదిలో మన పరిస్థితి ఏంటి, ఇరవై నాలుగులో మన పరిస్థితి ఏంటి, నాయకులందరికీ మంచి అవగాహన ఉంది. కూర్చొని వారి హెల్ప్ తీసుకోవడం కానీ, మన వింజమూరులో మన తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఉంది, వార్ రూమ్ వార్ రూమ్ కంటిన్యూగా ఇరవై మంది ఎప్పుడు ఉంటా ఉన్నారు ఆ రూమ్లో. మీరు అక్కడికి వచ్చైనా ఏ ఏం మెటీరియల్ కావాలన్నా తీసుకోవచ్చు, ఎవరి సహాయం అయినా తీసుకోవచ్చు. ఓంకార్ గారిని ఆయన దగ్గర పెట్టుకోపెట్టు. ప్రతి పోలింగ్ బూత్ని మనం స్పష్టంగా చూడాలా చూడాల్సిన అవసరం ఉంది. కమిటీలు వేసుకొని ఎలా ఎలక్షన్ డిఫరెంట్గా చేయాల్సిన అవసరం ఉంది. పార్టీ కార్యక్రమం వేరు, ఇది వేరు. అలాగే వెంకటాద్రి గారు చెప్పినట్టు ఒక శంఖారావం కార్యక్రమం D to D door to door campaign ఒకటి మనం చేయాల్సిన అవసరం ఉంది. అది ఇంకా మొదలు పెట్టలేదు మనం ప్రాపర్గా. ఆ కప్స్ లాగిన్స్ అవి ఇప్పుడే సెటప్ చేస్తా ఉన్నారు. మనం ఏం చేశారంటే మన వాలంటీర్లు కొంతమంది పార్టీ కార్యకర్తలు చేశారు, కానీ మూడు వేల దాకా రిజిస్ట్రేషన్ చేశారు. అవి ఆ రిపోర్ట్లో రావటం లేదు. రావు అది అది ఫిల్టర్స్ ఆ, రావు. మీ లాగిన్ చేస్తేనే వస్తాయి. సో అవి ఒకటి టెక్నికల్ గ్యాప్ వల్ల కొంత ఇదైంది. సో అవన్నీ సెటప్ చేసుకుని అవి దయచేసి మీరు హెల్ప్ చేయాలని వెంకటేశ్వర గారు. కొండాపురం మండలంలో అవి మనం మూడు నాలుగు రోజుల్లోనే కొద్దిగా దాన్ని అప్ చేయాలి. దయపగా రెడ్డి గారి క్యాండిడేట్ అనౌన్స్మెంట్ అయిందో లేదో నాకైతే తెలియదు.
వైకల్యం శాలెం నెల్లూరు.